హాయ్ అండి. నిన్న కాక మొన్న మా మేనత్త ఫోన్ చేసి, లోహి నీకన్నా ముందు పెట్టేటోళ్ళు వెనక పెట్టేటోళ్ళు అందరికీ వస్తున్నాయి, నీకు మాత్రం అస్సలు రానే రావడం లేదు కదా, నేను కొంచెం ఫీల్ అవుతున్నాను, ఒక సజెషన్ ఇవ్వనా నీకు యూస్ఫుల్ అయ్యేటట్లుగా అన్నారండి. ఇంతకీ ఏంటో మ్యాటర్ అర్థం కాలేదు కదా. అదేనండి, ఇంకేముంటుంది, మనం చేస్తున్న యూట్యూబ్ గురించే చెప్పారు. సరే అత్త చెప్పు, అంతకన్నా భాగ్యమా అనేసి అన్నాను. మా అత్తకి తోచిన ఏవో సజెషన్స్ అయితే ఇచ్చింది. సజెషన్స్ ఏంటంటే, మా తాతగారు ఊరు జామి, అక్కడ కొన్ని ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ ఉన్నాయి, వాటి మీద విజిట్ చేసి వీడియోస్ తీసామంటే బేగా క్లిక్ అవుతావు అనేసి అన్నారు. ఇవి అంత బేగా అయ్యే పనులు కాదు కాబట్టి నేనే ఒకటి కొంచెం డిఫరెంట్ గా ఆలోచించాను. ఎందుకంటే మా ఆయనతోని పొరపాటున అలా వీడియోస్ తీయడానికి బయటికి వెళ్దామా అన్నాను అనుకోండి, అసలుకే ఎసరు లేదంటే పెసరపప్పు పులుసు అడిగింది నీలాంటిదే అనేసి అన్నా అంటాడు. అందుకే నేనే జాగ్రత్తగా అలాంటివి ఏమీ అడగలేదు. ఇంకా ఏం చేద్దాం అనుకుంటున్నావు డిఫరెంట్ గా? ఆగండి ఆగండి, అక్కడికే వస్తున్నాను. మనం ఎక్కువగా ఉండేది వంటగదిలోనే కాబట్టి వంటలతోనే ప్రయోగాలు చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా ఎవ్వరూ చేయలేనట్టుగా డిఫరెంట్ గా చేద్దాం అనుకుంటున్నాను. గడ్డితో గారెలు, కూల్ డ్రింక్ తో కూర్మా, కాకరకాయతో బిర్యానీ, ఒకటా రెండా ఇలాంటి ఐడియాస్ నా దగ్గర చాలా ఉన్నాయి. బట్ తినిపెట్టిన వాళ్ళు ఎవరూ లేరు.
రోజుకొక ఐటెం చొప్పున చేసి ఒక్కొక్కరిని ఇంటికి పిలిచి వాళ్ళకి పెట్టేయడమే. మీరు వస్తారా ఇవన్నీ తినడానికి? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.